తనను పెళ్లి చేసుకుని మోసం చేయడమే కాకుండా న్యాయం చేయాలి అని అడిగిన పాపానికి తనపైనే దాడి చేసి తీవ్రంగా గాయపరిచిన కొంతమూరు గ్రామానికి చెందిన దివ్యశేఖర్ నుంచి తనకు ప్రాణహాని ఉంది అని నెరిగొందల లక్ష్మీకాంతం ఆందోళన వ్యక్తం చేసింది. దీనిపై రాజానగరం పోలీసులకు ఫిర్యాదు చేస్తే పోలీసులు అతడికే సహకరిస్తూ తనపైనే కౌంటర్ కేసులు పెట్టి వేధింపులకు గురి చేస్తున్నారని ఆరోపించింది. స్థానిక ప్రెస్ క్లబ్లో శనివారం జరిగిన మీడియా సమావేశంలో ఆమె మాట్లాడుతూ పెళ్లి చేసుకుని తనను అన్ని విధాలుగా మోసం చేశారని, తాను అప్పు చేసి ఎలక్ట్రికల్ దుకాణం ఏర్పాటు చేసుకుంటే దానిలో సామాగ్రి మొత్తం అన్యాయంగా దోచుకుని పోయారని ఆరోపించారు. రాజానగరం పోలీసులు నిందితుడికే కొమ్ము కాస్తున్నారని, ఒక ఎస్టీ యూత్ అయిన తన పట్ల చాలా అసభ్యకరంగా మాట్లాడుతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. రాజానగరం ఎస్ఐ నేను చెప్పిన చోటల్లా సంతకం పెట్టి కేసు విత్డ్రా చేసుకోకపోతే నీపైనే కేసులు పెట్టి లోపల వేస్తానని బెదిరిస్తున్నారని ఆరోపించింది. ఇప్పటికైనా తనకు న్యాయం చేయకపోతే ఆత్మహత్య చేసుకోవడానికి సిద్ధమని వెల్లడించింది.
వ్యక్తి సార్. వాళ్ళు నలుగురు కూడా నన్ను బెదిరిస్తున్నారు సార్. నన్ను ఇలా చంపేస్తాము, నువ్వు కేసు వాపసు తీసుకోకపోతే.
నీకేమవుతారు ఆయన?
నాకు నాతో నన్ను పెళ్లి చేసుకున్నాడు సార్. నాకు ప్రెగ్నెంట్ చేశాడు. గతంలో నేను ఆల్రెడీ గతంలో మొత్తం ఆల్రెడీ రిపోర్ట్ ఇచ్చాను సార్. నేను నన్ను పెళ్లి చేసుకుని నన్ను గర్భవతి చేసి నా షాప్లో పది లక్షలు ప్రాపర్టీ తీసుకెళ్ళి, అదే సార్ ఇప్పుడు నేను షాప్ పెట్టుకున్నానండి.
ఎందుకు ఇలా చేశాడు మరి?
పది లక్షల రూపాయలు అప్పు తెచ్చుకుని నేను షాప్ పెట్టుకున్నాను సార్. నేను లేని టైం చూసి మొత్తం సామాన్లు తీసుకెళ్ళిపోయాడండి.
ఏం shop?
Electrical shop, Shri Balaji electrical plumbing hardware shop పెట్టుకున్నాను.
ఎక్కడ పెట్టారమ్మా?
కొంతమూరులో పెట్టాను సార్. కొంతమూరులో పెడితే నేను లేని టైం చూసి అందులో గోడంలో ఉన్న సామాన్లు మొత్తం పది లక్షల రూపాయల ప్రాపర్టీ మొత్తం తీసుకెళ్ళిపోయాడండి. తీసుకెళ్ళిపోతే నాకు చుట్టుపక్కల వాళ్ళు ఫోన్ చేశారు సార్. ఫోన్ చేస్తే నేను అతను ఫోన్ చేయగా నువ్వు నా దగ్గర షాప్కి రా అన్నాడు. నేను షాప్కి వెళ్ళాను సార్. షాప్కి వెళ్ళిన తర్వాత నాకు మాట్లాడే అవకాశం కూడా ఇవ్వకుండా బయట నుంచి ఉన్న నన్ను లోపల జుట్టు పట్టుకొని లాగేసి నన్ను అక్కడ ఉన్న గోడంలో ఉన్న లైట్లన్నీ కట్టేసి నన్ను పెట్రోల్ పోసేసి అక్కడ బ్లేడ్తో కోసేసి కరెంటు పైపుతో చాలా బలంగా నా అవయవాలన్నీ కాల్ చేసినా సరే ఈ వ్యవస్థ ఈ వ్యవస్థ మీద ఉన్న గౌరవం కూడా పోతుంది సార్. ఈ వ్యవస్థ ఎంత ఒక ఆడపిల్లకి ఎంత అన్యాయం జరిగితే ఏం న్యాయం చేశారు సార్ సీఏ గారు, మనోహర్ గారు ఏం న్యాయం చేశారు సార్? పైగా నా మీద కౌంటర్ కేసు పెట్టారు సార్ నా మీద.